చమకము ఐదవ అనువాకము. అస్మాచ మే మృత్తికాచ మే గిర్యచ్చ మే పర్వతాచ్చ మే సికతాచ్చ మే వనస్పతయచ్చ మే హిరణ్యంచ మే యశ్చ మే సీసంచ మే తపుచ్చ మే శ్యామంచ మే లోహంచ మే అగ్నిచ్చ మ ఆపచ్చ మే విరూదచ్చ మే ఓషధయచ్చ మే కృష్ణపత్యంచ మే కృష్ణపత్యంచ మే గ్రామ్యాచ్చ మే వసవ అరణ్యాచ్చ మే యజ్ఞేన కల్పంతాం విత్తం విత్తంచ మే విత్తిచ్చ మే భూతంచ మే భుతిచ్చ మే వసుచ మే వసుతిచ్చ మే కర్మచ మే శక్తిచ్చ మే అర్ధచ్చ మే ఏమచ్చ మే ఇతిచ్చ మే గతిచ్చ మే. ఓ దేవా, నీ అనుగ్రహం వల్ల నాకు రాయి కలుగుగాక, మట్టి కలుగుగాక, పర్వతాలు కుల పర్వతములు కలుగుగాక, ఇతర పర్వతములు కలుగుగాక, ఇసుక నాకు కలుగుగాక, వృక్షాలు నాకు కలుగుగాక, బంగారము నాకు కలుగుగాక, ఇనుము నాకు కలుగుగాక, సీసము కలుగుగాక, తగరము కలుగుగాక, లోహము నాకు కలుగుగాక, దున్నిన కయ్యేందు ఫలించినట్టు ధాన్య దా ధాన్యాధికములు నాకు కలుగుగాక, దున్నని చోట ఫలించని దా ధాన్యాధికము నాకు కలుగుగాక, గ్రామమునందు పుట్టినవి అరణ్యములో పశు అరణ్యములో ఉన్నటువంటి పశువులు యజ్ఞము చేత సమర్థములుగాక ముందు పొందబడే ధనము నాకు కలుగుగాక, ఐశ్వర్యముతో కూడిన పుత్రులు మొదలైన వారు నాకు కలుగుగాక, నివాసానికి సాధనమైనటువంటి గోవులు మొదలైనవి నాకు కలుగుగాక, అగ్నిహోత్ర మొదలైన కర్మ నాకు కలుగుగాక, అగ్నిహోత్రము చేయు శక్తి నాకు కలుగుగాక. ఇలా భగవంతుణ్ణి మనము అన్ని రకాలైన లోహాలు, అదేవిధంగా అన్ని రకాలైన యోగాలు, అదేవిధంగా అన్ని రకాలైన యజ్ఞాలు, మనకి నిత్య యజ్ఞాలు అనేవి చెప్పబడ్డాయి. స్నానము, దానము, తపస్సు, హోమము, పితృయజ్ఞం. అలా ఇటువంటి యజ్ఞాలు తపాలు మొత్తము కూడాను నేను చేయగలగాలి. అదేవిధంగా నా చేత సకర్మలు అంటే మంచి కర్మలు మాత్రమే చేయించగలగాలి అని ఆ సదాశివుణ్ణి కోరుకోవటమే మన యొక్క ఈ ఐదవ అను అనువాకం యొక్క అర్థము.